హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మా మ్యారేజ్ డేకి అన్ విష్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you. మేము మార్నింగ్ చర్చికి వెళ్ళి ప్రేయర్ చేయించుకొని ఇంటికి వస్తూ వస్తూ బిర్యానీ తీపి తెచ్చుకున్నాం అనమాట. ఎందుకంటే మేము ఒక దగ్గర ఉన్నాం, అత్తయ్య ఒక దగ్గర ఉంది. సో అత్తయ్య ప్రిపరేషన్ ఏం లేదు, సో బయట తీసుకొని వచ్చి తింటున్నాము. కాకపోతే బిర్యానీ అయితే ఎక్సలెంట్గా ఉంది. బయట వర్షము, లోపల వేడి వేడి బిర్యానీ అనమాట. చాలా చాలా బాగుంది. మా హస్బెండ్ అక్కడ ముక్క తిని మరీ చెప్తున్నాడు బాగుంది, ఇంకోసారి కూడా ఇక్కడే తెచ్చుకోవాలని. అండ్ మా జాయ్కి ఓన్లీ రైస్ వేసి పెట్టాను, వాడు టీవీ చూసుకుంటూ తింటున్నాడు అనమాట. ఇంకా ఈవినింగ్ ఏమో కేక్ కట్ చేసుకున్నాము. అత్తయ్య లేదు కాబట్టి సింపుల్గా చేసుకున్నాం అనమాట. అత్తయ్య ఉంటే వాళ్ళని పిలవాలి, వీళ్ళని పిలవాలి, అది ఇది అని ఆరాటం ఆరాటం చేస్తుంది. ఈసారి అత్తయ్య లేరు, మేమే ఉన్నాము. ఇంటి పక్కన పిల్లల్ని పెద్దవాళ్ళని పిలిచి సింపుల్గా కేక్ కట్ చేయించుకున్నాం అనమాట. అంతే. మీ హస్బెండ్ మిమ్మల్ని ఆ మ్యారేజ్ డేకి ఏమన్నా సర్ప్రైజ్ ఇస్తారా? ఈసారి మా సర్ప్రైజ్ అంతా పోయింది, ఎందుకంటే బయట వర్షాలు వస్తున్నాయి, ఎటు ట్రిప్స్ లేవు, ఏమీ లేవు, ఇంట్లోనే చేసుకున్నాం అనమాట. అమ్మ వాళ్ళు ఎవరిని మీట్ అవ్వలేదు ఈసారి, వర్షానికి ఎటు వెళ్ళబుద్ధి కాలేదు, ఓన్లీ చర్చికి ఒక్కటే వెళ్ళొచ్చామన్నమాట. అంతే ఈ వీడియో. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, subscribe to my channel Madhu Love's Gandhi. Bye friends.